కరప మండలం కొరిపల్లి గ్రామంలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పిహెచ్సి అద్దె భవనంలో కొనసాగుతున్న కారణంగా ప్రజలు, సిబ్బంది ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని స్థానిక జనసేన నాయకులు ఎమ్మెల్యే పంతం నానాజీకి తెలియజేయగానే ఆయన వెంటనే స్పందించారు. ఎమ్మెల్యే ఆదేశాల మేరకు జనసేన పార్టీ మండల అధ్యక్షుడు బండారు మురళి సానుకూల చర్యలు తీసుకుని కొరిపల్లి గ్రామ పంచాయతీ ప్రాంగణంలో ప్రత్యేకంగా హెల్త్ సెంటర్ రూమ్ నిర్మాణం చేపట్టారు. ఈ నిర్మాణ కార్యక్రమాన్ని ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభించి ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చారు. ఈ కార్యక్రమంలో ముద్రగడ రమేష్, భోగిరెడ్డి కొండబాబు, యాళ్ల వీర వెంకట సత్యనారాయణ.
నమస్కారం అండి. ఆ, ఇది ఆ, ఈ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా నేను ఇక్కడ వర్క్ చేస్తున్నాను కొరిపల్లిలో. యాక్చువల్గా ఈ ఈ యొక్క పోస్టింగ్స్ తీసి ఆరు సంవత్సరాలు అయ్యింది. అలాగే కొరిపల్లికి కూడా ఇంతకుముందు నాకన్నా ముందు ఒక ముగ్గురు సిహెచ్ఓలు వచ్చి వాళ్ళు వేరే ఉద్యోగాలు రావటం వల్ల వెళ్ళిపోయారు. చాలామంది నాయకులను అయితే అడగడం జరిగింది, కానీ ఎవరు కూడా ఆ, ఇంతవరకు ముందుకు రాలేదు. బట్ నేను మాత్రం గత సంవత్సరం జూన్ నెల నుండి ఫస్ట్ నేను ఆ, ఇతను లావరాజు గారినే నేను మీట్ అయ్యాను.
లావరాజు గారు,
మీట్ అయిన తర్వాత ఆయన అప్పటి నుండి కూడా ఆ, అతన్ని కలిసిన తర్వాత మళ్ళా శేఖర్ గారిని, తోట కృష్ణ గారిని కూడా కలవడం జరిగింది.
తోట కృష్ణ గారు.
సో ఎవ్రీ టైం నేను పుష్ చేస్తూ ఉన్నాను అనమాట. చాలా ఫోర్స్ చేశాను, కట్టాలి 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 అని చెప్పేసి. రెంటెడ్ బిల్డింగ్ నేను నేను కట్టుకుంటున్నానండి, నా ఓన్ మనీతో రెంట్ కట్టుకొని ఇంతవరకు అయితే వన్ ఇయర్ అయింది నేను వచ్చేసి. ఇంతవరకు నేను నా రెంట్లో నేను కట్టుకొని నేను ఇంతవరకు నడిపించాను ఈ సబ్ సెంటర్ని. సో గవర్నమెంట్ వేస్తుంది, కాకపోతే అది ఎప్పటికో వేస్తుంది. లాస్ట్ ఇయర్ రెంట్స్ మాకు ఈ సంవత్సరం వేశారు. సో ఇలాగ కొన్ని నెలలుగా ఇబ్బంది పడడం వల్ల నేను వీళ్ళు కూడా ఇప్పుడు నేను కూడా నెక్స్ట్ వెళ్ళిపోతాను, ఇక్కడే ఉండిపోతే ఎవరు పర్మనెంట్ కాదు కదండి. కానీ కూడా నెక్స్ట్ వచ్చే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను ఆ విధంగా వీళ్ళని ఫోర్స్ చేయటం, వీళ్ళు కూడా ఎంతగానో కోఆపరేట్ చేసి మాకు ఇచ్చిన ఈ చిన్న బిల్డింగ్ కూడా కట్టడానికి ఎంతగానో సహకరించారు. అందుని బట్టి అందరికీ కూడా నా కృతజ్ఞత. Thank you so much.
ఈరోజు కరప మండలం కొరిపల్లి గ్రామంలో హెల్త్ సెంటర్ ప్రారంభించడం జరిగింది. ఈ హెల్త్ సెంటర్ కోసం మన కొరిపల్లి రాజు గారు, శేఖర్, గ్రామ ప్రెసిడెంట్ శేఖర్ గారు కూడా ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చి మా గ్రామంలో పెద్దవారు, ముసలివారు కొంచెం కరప పిహెచ్సికి కానీ వేరే ప్రైవేట్ ఆసుపత్రికి కానీ వెళ్ళడానికి చిన్న చిన్న ఆరోగ్య సమస్యల గురించి కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళడానికైనా సరే వాహన సదుపాయం గట్రా లేక ముసలివారు ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆయన వెంటనే కొరిపల్లి గ్రామ ప్రజల ఇబ్బందులు గమనించి ఈ ఈ హెల్త్ సెంటర్ కోసం ఆయన చాలా కోఆపరేట్ చేశారు. ఈ గ్రామస్తుల తరపున, మా కరప మండలం గ్రామ నాయకుల తరపున కూడా ఎమ్మెల్యే గారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై పంతం.
అందరికీ నమస్కారం అండి. కరప మండలంలో కొరిపల్లి గ్రామంలో గతంలో ఒక చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ హెల్త్ సెంటర్ లేదండి, అద్దె బిల్డింగ్లో ఉంటున్నారు. డాక్టర్ గారు వచ్చి ఒక సంవత్సరం అయింది. డాక్టర్ గారు చెప్తున్నారు, మా నాయకుల దగ్గర అందరి దగ్గరికి వెళ్ళి అడగడం జరిగింది, మాకు హెల్త్ సెంటర్ లేదు, డబ్బులు మేము కట్టుకుంటున్నాం అని చెప్పి డాక్టర్ గారు మా నాయకుల దగ్గరికి వెళ్ళడం జరిగింది. మా నాయకులు ప్రోత్సాహంతో ఈరోజు ఈ హెల్త్ సెంటర్ దివ్యంగా పూర్తి చేశారు. మమ్మల్ని అందరూ కూడా కేకేసి ఇక్కడ హెల్త్ సెంటర్ ఓపెనింగ్ కార్యక్రమం పెట్టారు. గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారిని రమ్మని చెప్పి మా నాయకులు చాలా ఫోర్స్ చేశారు. కానీ ఎమ్మెల్యే గారికి అసెంబ్లీ సభలు సమావేశాలు ఉండడం కారణంగా ఈవేళ మార్నింగ్ ఫ్లైట్కే అసెంబ్లీ ఆయన హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. దాని గురించి మమ్మల్ని వెళ్ళి నాయకులందరూ వెళ్ళి ఆ హెల్త్ సెంటర్ దగ్గర ఉండమని చెప్పి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మేమందరం కూడా నాయకులందరూ కూడా ఈ కొరిపల్లి గ్రామానికి వచ్చి హెల్త్ సెంటర్ డాక్టర్ గారి సమక్షంలో మేమందరం కూడా ఇక్కడ రిబ్బన్ కట్ చేయడం జరిగింది.